హాయ్ అండి. ఊరొచ్చిన తర్వాత ఎందుకో గాని తలకు బాగా చుండ్రు పట్టేసింది. ఈ ఒక్క వల్ల ఎందుకో ఏమో తెలియదు, తలంతా చుండ్రే. డాండ్రఫ్ ఎక్కువగా ఉండడం వల్ల ఎప్పుడు చూసినా తల గోకున్నప్పటికే సరిపోతుంది. తల ఎక్కువగా దురద పట్టేస్తుంది. ఎక్కువగా దురద అనేసి గోకామనుకోండి మంట పడుతుంది అనమాట. ఇంకా hair fall ఎక్కువగా కూడా అయిపోతుంది. చుండ్రు ఎక్కువగా ఉంటే కనుక hair fall ఖచ్చితంగా అవుతుంది. ఇంకా వీటన్నిటికీ కూడా చెక్ పెట్టడానికి అయితే ఈ రోజు నేను ఈ hair pack అయితే వేసుకున్నాను. నైట్ నేను నీళ్ళల్లో మెంతులు వేసేసి నానపెట్టుకున్నాను. అందులోనే పెరుగు కూడా వేసాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మిక్సీ జార్లోనికి నానపెట్టుకున్న పెరుగు మెంతులు వేసేసి మందారాకు, అలోవెరా, కరివేపాకు, వేపాకు, పసుపు వేసి మిక్సీ పట్టేసాను. ఇంకా లాస్ట్ లో కొంచెం పంచదార కూడా వేసేసి బాగా కలిపేసి తలకైతే అప్లై చేసుకున్నాను. hair pack వేసుకునే ముందు తలకు ఆయిల్ అప్లై చేసుకుని hair pack వేసుకుని ఒక గంట లేదా రెండు గంటలు ఉంచి తల స్నానం చేసేసుకుంటే మంచిగా చుండ్రు అనేది పోతుంది. పిల్లలకు కూడా చుండ్రు ఉన్నట్లు అనిపించింది, అందుకని పిల్లల తలకు కూడా అప్లై చేసేసాను. మరి మీకు చుండ్రు ఉంటే ఎలాంటి hair pack అప్లై చేస్తారో కామెంట్ చేయండి. Bye bye.